Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే కుల్ఫీ. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ కుల్ఫీ అనేది చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కుల్ఫీ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం.
పావు లీటర్ పాలు తీసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు కొన్ని కొన్ని తీసేసుకోవాలి. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు కాబట్టి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు ఉండలేకుండా చక్కగా కలిపేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వల్ల పాలు అనేది కొంచెం చిక్కబడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఐస్ క్రీమ్ టేస్ట్. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదా కస్టర్డ్ పౌడర్ లేకపోతే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. కొంచెం వేయించి, గోధుమ పిండి అయినా కొంచెం లైట్గా వేయించి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే వీటంత టేస్ట్ అయితే ఉండదు, కానీ బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఇప్పుడు అది పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పావు లీటర్ పాలు తీసేసుకున్నాను విత్ మీగడ. మీగడ ఉంటేనే చిక్కగా ఉంటుంది ఐస్ క్రీమ్ అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలు తీసేసుకున్నాను. ఈ పావు లీటర్ పాలను ఇప్పుడు వేడి చేయాలి. ఇక్కడ నేను ఐస్ క్రీమ్ కోసం ఐదు జీడిపప్పులు, ఐదు బాదం పలుకులు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం వీటిని మిక్సీ చేసుకోవాలి. మీకు కొంచెం తగులుతూ ఐస్ క్రీమ్లో తగులుతూ ఉండాలి అంటే కొంచెం బరకగా చేసుకోండి, వద్దు అనుకుంటే కొంచెం ఫైన్గా పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫైన్గా చేసుకోండి పౌడర్.
ఇక్కడ ఐస్ క్రీమ్ కోసం మరింత టేస్టీగా రావడానికి పాల మీగడ తీసుకుంటున్నాను. టూ త్రీ డేస్ది తీసుకోండి, కొంచెం చిక్కగా ఉంటుంది, ప్లస్ ఐస్ క్రీమ్ అనేది బాగుంటుంది.
ఇలా పాలు వేడవుతున్నాయి కదా, ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదా పాలది, ఇప్పుడు కొంచెం యాడ్ చేసేసుకోవాలి. పాల మీగడ అనేది యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ మనం ఇందులో కస్టర్డ్ పౌడర్లో కొంచెం కలుపుకున్నాం కదా పాలు అనేసి, ఇప్పుడు ఈ పాలను కూడా మిక్స్ చేసేసుకోవాలి. మీగడ వేసిన తర్వాత టూ మినిట్స్కి పాలు అనేది ఇంకొంచెం మరి కాస్త చిక్కపడతాయి. కలిపిన తర్వాత ఈ విధంగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కొంచెం సిమ్లోనే వెయిట్ చేసేసుకోవాలి పాలను. అప్పుడు కంప్లీట్గా చిక్కపడుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా పొంగు వస్తూ ఉంటుంది కదా, మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆఫ్టర్ త్రీ మినిట్స్ కస్టర్డ్ పాలు మీగడ కలిపేసిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం కాజు ఇలా పౌడర్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఇలా ఉంచేస్తే దగ్గర పడిపోతుంది. సిమ్లోనే చేసుకోవాలి ప్రాసెస్ అంతా, లేదంటే పొంగిపోతుంది. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్, కొంచెం మీ టేస్ట్కి సరిపడా చూసుకోండి. ఇక్కడ నేనైతే ఒక త్రీ వేస్తున్నా. మీకు షుగర్ నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి, నచ్చలేదంటే టూ టూ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. షుగర్ వేసాక కూడా మెల్ట్ అయ్యేదాకా ఉంచాలి. ఇలా కొంచెం దగ్గరగా అవ్వాలి. కొంచెం సైడ్స్ కూడా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోయినట్టు అవుతుంది సైడ్స్కి. ఈ విధంగా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మధ్యలో మధ్యలో చిక్కబడేదాకా ఇలా కొంచెం మరిగించుకోవాలి. వీటిని సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే బాగుంటుంది టేస్ట్, కన్ఫామ్గా వేయండి ఇలాచీ పౌడర్. ఐస్ క్రీమ్లో దీంతోనే మంచి టేస్ట్ వస్తుంది, ఇలాచీ పౌడర్తోనే చాలా బాగుంటుంది ఇలాచీ పౌడర్ టేస్ట్తో. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలాగే కొంచెం కలుపుతూ ఉండండి. మధ్యలో కొంచెం అడ్జస్ట్ కూడా కలపాలి, లేదంటే మాడిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది చిక్కపడిపోయింది కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీగడ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఈ విధంగా కలిపేస్తూ ఉండాలి. కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి, లేదంటే బాగా ఇలా కలిపేసుకున్నా సరిపోతుంది. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసుకొని అయినా చల్లారిపోయిన తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత గ్లాసులలోకి పోసేసుకోవచ్చు. లేదంటే ఒకసారి మిక్సీ పట్టేసుకుని అయినా ఐస్ క్రీమ్ మాల్స్ అయినా ఇంకా చిన్న చిన్న గ్లాసెస్లోకైనా పోసేసుకున్నా సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను, మిక్సీ పట్టేస్తున్నాను నేను.
ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఈ విధంగా.
సరే, చక్కగా కలిపేసుకోవాలి క్రీమ్ అంతా. ఇప్పుడు ఒక చిన్న బౌల్స్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలి అంటే ఒక టీ గ్లాస్లోకైనా తీసేసుకోవచ్చు, లేదా ఒక ఒక బాక్స్లోకైనా తీసేసుకోవచ్చు. కట్ కుల్ఫీ లాగా కూడా చేసేసుకోవచ్చు.
ఇలా ఈ విధంగా.
ఆఫ్టర్ టూ, ఇక్కడ నేను ఏం కవర్ చేయట్లేదు వీటిపైన. ఆఫ్టర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టినాక ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాత స్పూన్ పెట్టేసేయండి మిడిల్లో. అప్పటి వరకు కొంచెం గట్టి పడుతుంది కాబట్టి స్పూన్ అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది. After eight hours
Water water ఇలా డిమోల్డ్ చేసేసుకోవాలి.
సరే, పక్కన పెట్టేసి
తర్వాత ఇందులో పెట్టేసి.
ఒక టెన్ సెకండ్స్ వాటర్లో డిప్ చేసి తీస్తే డిమోల్డ్.
అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే కుల్ఫీ అనేది చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.